హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ వచ్చేసి నెంబర్స్ కనిపిస్తున్నాయి కదండి, ఇవి వచ్చేసి హ్యాండ్ మేడ్ అన్నమాట, చేతులతో తయారు చేసినవి. అయితే ఇవి చేయటం చాలా కష్టం అండి, ఎందుకంటే చాలా సమయం తీసుకుంటుంది అన్నమాట. మనం చార్ట్స్ తీసుకొచ్చుకొని, తర్వాత వచ్చేసి మార్కర్స్ తీసుకొచ్చుకొని మనము చేతులతో రాయటం ద్వారా చాలా సమయం ఎక్కువ తీసుకుంటుంది. అయినప్పటికీ కూడా మేము ఏంటంటే పిల్లలు మన దగ్గరికి వచ్చే పిల్లలను దృష్టిలో పెట్టుకొని అంగన్వాడీ సెంటర్లోకి ప్రతిసారి పలకలు ఇచ్చి రాయండి రాయండి అని చెప్పనంటే పిల్లలైతే రాయరండి. ఈ విధంగా వాళ్ళకి చేతికి ఇచ్చి ఇది వన్, ఇది టూ, ఇది త్రీ, ఇది ఫోర్ అని చెప్పానని ఈ విధంగా మేము ఈ నెంబరింగ్ అనేది మొత్తం ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు హ్యాండ్మేడ్ తయారు చేయడం జరిగిందన్నమాట. సో వచ్చేసి ఇది పైగా కలరు డిఫరెంట్ డిఫరెంట్గా చేసామన్నమాట. ఇది ఒక కలర్ టెన్ వరకు ఇది ఒక కలర్ తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ తీసుకున్నామన్నమాట. అంటే పిల్లలకి అంటే వాళ్ళకి ఎక్కువగా పిల్లల్లో అభివృద్ధి జరుగుతాయన్నమాట. గుర్తించడం అనేది ముందు ఫస్ట్ వచ్చేసి మేధాభివృద్ధి జరిగిద్ది, అంటే ఆలోచిస్తారు కాబట్టి వాళ్ళల్లో మేధాభివృద్ధి జరిగిద్ది అన్నమాట. తర్వాత వాళ్ళు నోటితో పలుకుతారు కాబట్టి మనం పలికిస్తాం కాబట్టి చెప్పినప్పుడు వాళ్ళల్లో భాషాభివృద్ధి అనేది జరుగుతుందన్నమాట. ఈ భాషాభివృద్ధి జరగటం ద్వారా పిల్లల్లో ఏంటంటే కమ్యూనికేషను కూడా ఎక్కువగా పిల్లలతోటి బా చెప్పగలుగుతారు అన్నమాట. అంటే పేరెంట్స్కి ఇంట్లో చెప్పడం కానీ, స్కూల్లో చెప్పడం కానీ. ఇలా వచ్చేసి ఏంటంటే చార్ట్స్ ముందు చార్ట్స్ మీద రాసామండి. రాసిన తర్వాత మార్కర్స్తో రాసి తర్వాత ఇలా అట్ట ముక్కలు కట్ చేసుకొని, మనం మాకు వచ్చే పాల అట్టపెట్టెలు ఉన్నాయి కదండి, ఆ అట్టపెట్టెలు కట్ చేసుకొని ఇలా అంటించేసి తర్వాత ప్రతిసారి పిల్లలకి నేర్పిస్తాం కాబట్టి మేము పట్టుకున్నప్పుడు చేతుల్లో ఉన్న మురికి, ఎందుకంటే ఒక పిల్లలకి కాదు ఇచ్చేది, అందరి పిల్లలకి ఇస్తాం కాబట్టి ఇలా పట్టుకున్నప్పుడు ఆ చేతికున్న మురికి అవ్వకుండా ఉండటం కోసము ఇలా వైట్ ప్లాస్టర్ అనేది దీన్ని చుట్టూ వేయటం జరిగిందన్నమాట. అంటే ఇంకా ఎట్లా ఎంతమంది పట్టుకున్నప్పటికీ కూడా దీని మీద అయితే మురికి అయితే ఉండదన్నమాట. సో కాబట్టి మేము ఈ విధంగా మా అంగన్వాడీ సెంటర్కి వచ్చే పిల్లల కోసం అని చెప్పనని మేమైతే ఇలా ప్రిపరేషన్ చేయటం అయితే జరుగుతుంది. సో కాబట్టి ఇంట్లో పేరెంట్స్ కూడా మీరు కూడా ఇంట్లో పిల్లలకి మనము ఇలా చేతులతో తయారు చేసుకున్నావు కానీ చిన్న చిన్నవి మన ఇంట్లో అట్టపెట్టెలు ఏదైనా బట్టలు షాప్కి వెళ్ళినప్పుడు బట్టలకి ఇస్తే మనకి ఇస్తారు కదా, ఆ పెట్టెలు అట్టపెట్టెలు ఉంటాయి కదా, వాటితో కూడా మనం ఇలాగా తయారు చేసుకోవచ్చు అన్నమాట. చేసుకొని పిల్లలకి మనం ఇంటి దగ్గర కూడా అలా చెప్పడ చెప్పితే చక్కగా పిల్లలు ఇంట్రెస్ట్గా వింటారు అన్నమాట. వాళ్ళకి ఇచ్చి రాయండి రాయండి అంటే వాళ్ళకి ఇష్టం ఉండదు అన్నమాట. అయితే తర్వాత వచ్చేసి ఇంకా నెక్స్ట్ ఇది ఫస్ట్ వచ్చేసి గ్రీన్ తీసుకున్నాము, లైట్ గ్రీన్ తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇది లైట్ ఆ పర్పుల్ తీసుకున్నాను, వైలెట్ తీసుకున్నాను, ఇది వచ్చేసి ఎల్లో తీసుకున్నానండి. ఇది వచ్చేసి ఫా థర్టీ వన్ నెంబర్స్ నుంచి ఫార్టీ వరకు ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పింక్, లైట్ పింక్ తీసుకున్నాను, ఫార్టీ వన్ నుంచి ఫిఫ్టీ వరకు. అంటే ఇలా పిల్లలకి ఫిఫ్టీ మెంబర్స్ అనేది నెంబర్స్ అనేది పిల్లలకి మనము చెప్పించినప్పుడు, ఇలా వాళ్ళకి ఇచ్చి కలర్ కలర్ఫుల్గా చూపించినప్పుడు ఇంట్రెస్ట్గా నేర్చుకుంటారన్నమాట. మనం చెప్పింది గుర్తుపెట్టుకుంటారు. అలా చేయించడం ద్వారా అంటే ఇప్పుడు కేవలం ఈ నెంబరింగ్కి నేను చాలా ప్రిపరేషన్ చేశాను అన్నమాట. అంటే TLM అనేది నేను చాలా ప్రిపేర్ చేసుకున్నాను. అంటే ఒకసారి ప్రతిసారి ఇదే చూపించామండి, ఇదే కార్డు చూపించామంటే వాళ్ళకి బోర్ కొడుతుంది. అందువల్ల వచ్చేసి స్టార్స్ రూపంలో కొన్ని, తర్వాత వచ్చేసి మొన్న కుండ రూపంలో చూపించాను కదండి, అవి అవి కొన్ని, అది అంకెల ఆట అన్నమాట. ఇలా ఏంటంటే పిల్లలకి నేర్పించడం ద్వారా వాళ్ళు ఇంట్రెస్ట్గా నేర్చుకుంటారు. సో కాబట్టి ఈ వీడియోస్ అంగన్వాడీ టీచర్స్ ఎవరైనా కానీ చూసినట్టయితే మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. అయితే కొంచెం కష్టమే, సమయం ఎక్కువ తీసుకుంటుంది. ఎందుకంటే TLM అంటేనే చేసి చేసి నాకైతే చాలా పగలు రాత్రి అని తేడా లేకుండా సమయం ఎంత సమయం అయినా సరే ఒక పని చేయాలి కాబట్టి అని చేయడం జరుగుతుందన్నమాట. చాలా హ్యాండ్ మెటీరియల్ నేను తయారు చేసుకున్నాను. సో కాబట్టి మీ అవైలబుల్ని బట్టి మీరు ఎలా, మీకు ఏది అవసరమో, మీ దగ్గర ఏం మెటీరియల్ ఉంది, మీకు ఇంకేం కావాలనేది చూసుకొని మీరు చేసుకోవడం మంచిది. పిల్లలకి ఇలా చూపించడం ద్వారా, చేయించడం ద్వారా కూడా వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటారు. మన దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు ఆల్మోస్ట్ అన్నీ వచ్చేసి ఉంటాయి వాళ్ళకి ఫస్ట్ క్లాస్కి. సో కాబట్టి మన వంతు ప్రయత్నంగా మనం చేద్దామండి. మీకు మా నా ప్రయత్నం అనేది మీకు నచ్చినప్పుడు మీరు నన్ను సపోర్ట్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. Thank you అండి అందరికీ.